ఒక తండ్రి కొడుకుని కష్టపడి పెంచి ప్రయోజకుడిని చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత కొడుకు ఒక అమ్మాయిని ఇష్టపడతాడు. అదే విషయం తండ్రితో చెప్పగా తండ్రి ఆ అమ్మాయిని ఇంటికి పిలిపించి కొడుకుకి ఆ అమ్మాయి సరైనదే అని నిర్ణయించి వాళ్ళిద్దరికీ ఘనంగా పెళ్లి జరిపిస్తాడు. అంతా బాగానే ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత తండ్రికి వయసు అయిపోవడంతో అక్కడి వస్తువులు తీసి ఇక్కడ పెట్టడం, ఇక్కడ వస్తువులు అక్కడ పెట్టడం, కొన్ని వస్తువులు కింద పడేయటం ఇలా చేస్తూ ఉండడంతో కోడలికి చిరాకు వస్తుంది. దాంతో కోడలు మీ నాన్న ఇలా చేస్తున్నాడని కొడుకుని కోపగిస్తుంది. కొడుకు ఏం చెయ్యలేని పరిస్థితిలో తండ్రినే కోపగించుకుంటాడు. దానికి తండ్రి చాలా బాధపడతాడు. కానీ అతని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాదు. కానీ కోడలు అర్థం చేసుకోకుండా భర్తతో గొడవ పడుతుంది. కొడుకు కోపంగా తండ్రి దగ్గరకు వెళ్ళి, నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇలాగే చేస్తున్నావు, పద నిన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేస్తాను అని తీసుకొని వెళ్తాడు. తండ్రి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ మౌనంగా కొడుకు వెంటే వెళ్తాడు. అనాథాశ్రమంలో తండ్రిని బయట కూర్చోబెట్టి లోపలికి మాట్లాడటానికి వెళ్తాడు కొడుకు. అక్కడ ఉన్న బెంచి మీద కన్నీళ్లతో కూర్చుని ఉంటాడు తండ్రి. అప్పుడే అటువైపుగా వెళ్తున్న ఒక పెద్ద ఆయన ఆ తండ్రిని చూసి అతని దగ్గరికి వస్తాడు. నమస్తే సార్, మీరేంటి ఇక్కడ ఉన్నారు, నన్ను గుర్తుపట్టారా అంటూ అతనిని పరిచయం చేసుకుంటాడు. కానీ బాధలో ఉన్న ఆ తండ్రికి అతనెవరో పెద్దగా గుర్తుకు రాదు. మళ్ళీ అతనే మాట్లాడుతూ, మీరు నాకు బాగా గుర్తున్నారు, అప్పట్లో మీరే కదా ఒక బాబుని అనాథాశ్రమం నుంచి తీసుకొని వెళ్ళి పెంచుకున్నారు. ఆ బాబుకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడంతో ఎవరూ పెంచుకోవడానికి ఇష్టపడకపోయినా మీరు ధైర్యం చేసి తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఆ బాబు ఎలా ఉన్నాడు అని అపరిచిత వ్యక్తి అడుగుతాడు ఆ తండ్రిని. అప్పుడే గదిలో నుంచి బయటికి వచ్చిన కొడుకు వీళ్ళ మాటలు మొత్తం వింటాడు. అంటే ఆశ్రమం నుంచి తీసుకొని వెళ్ళి పెంచుకుంది నన్నేనా అని ఆ కొడుకుకి దుఃఖం ఆగదు. తనకి ఇంత మంచి భవిష్యత్ ఇచ్చిన ఆ తండ్రిని ఈ పరిస్థితికి తీసుకొచ్చినందుకు ఆ కొడుకు సిగ్గుపడతాడు. వెంటనే కన్నీళ్లతో కొడుకు తండ్రి దగ్గరకు వెళ్ళి అతనిని క్షమించమని అడుగుతాడు. ఏజ్ పెరిగే కొందుగా ప్రతి మనిషిలోనూ వాళ్లకు తెలియకుండానే చిన్నపిల్లల మనస్తత్వం వచ్చేస్తుంది. వాళ్ళు చేస్తున్న పని వాళ్ళకి కూడా పూర్తి అవగాహన ఉండదు. అలాంటి సమయంలో వాళ్ళని అర్థం చేసుకుంటూ కొంచెం ఓపికతో వాళ్ళని భరించగలిగితే ఇలాంటి గొడవలకు చెక్ పెట్టొచ్చు. చివరికి ఈ స్టోరీలో కొడుకు తను చేసిన తప్పు తెలుసుకొని ఆ తండ్రితో కలిసి ఆ అనాథాశ్రమంలోనే ఉండిపోతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.